ఆత్మీయ జీవితంలో ఏమీ తెలియని స్థితిలో ఎంత భక్తిగా ఉన్నావో, ఎంత మంచిగా ఉన్నావో, ఎంత భయంగా ఉన్నావో, ఎంత భద్రంగా ఉన్నావో, రాను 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 ఎంత దిగజారిపోయావో, దేవుడు అర్థమయ్యే కొద్దీ ఇంకా కొంచెం భక్తిలో ఎదగాల్సిన నువ్వు ఆయన ప్రేమని, కృపను, క్షమను ఆధారం చేసుకుని సాతాను ప్రేరణకు లొంగి పాపం చేస్తావా, పాపంలో పడిపోతావా అని దేవుడు అడుగుతున్నాడు. పరిశుద్ధాత్మ బలహీనపడతావా? భక్తి జీవితంలో సోమరివైపోతావా? నీకంటే ఏమీ తెలియని అభాగ్యుడు నయం కదా, తెలిసినంత వరకు దేవుని హత్తుకుని ఉన్నాడు. నీకెందుకు నేను అన్ని విషయాలు నేర్పుతున్నాను, ఇంకా దగ్గరవుతావని నాకు. కానీ ఇవన్నీ తెలుసుకుని పనికిమాలిన లోకానికి దగ్గర అవుతావని కాదు, నువ్వు నాకు దగ్గర కావాలి. ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వంటే నాకు చాలా ఇష్టం. అందుకే నీకోసం ప్రాణం పెట్టుకున్నాను. నా అరికాలం మొదలు నడినెత్తి వరకు గాయాలై, నా చర్మము చీలికలు పేలికలై చిత్రవదన అనుభవించాను. ఒక ముళ్ళు గుచ్చుకుంటే ఆ ముళ్ళు తీస్తే ఒక రక్తపు చుక్క వస్తుంది. ఆ ఒక రక్తపు చుక్క మన బాడీలోంచి డైరెక్ట్గా బయటికి రావటానికి కొంత నొప్పిని భరించాలి. అలాంటిది నా దేహంలో ఉన్న ఆఖరి రక్తపు చుక్క వరకు డైరెక్ట్గానే బయటకు వచ్చింది. అప్పుడు ఎంత నొప్పిని భరించానో తెలుసా?